దేవునికి మహిమ కలుగునుగాక. ఈ దినం దేవుని వాక్యం, ఆయన పరిశోధింపజాలని మహాకార్యములను లెక్కలేనన్ని అద్భుత క్రియలను చేయువాడు. గమనించినట్లయితే గనక దేవుడు పరిశోధింపజాలని మన యొక్క ఊహకు మించినటువంటి కార్యాలను, మనము గ్రహింపలేనటువంటి కార్యాలను పరిశోధించి దాన్ని కూడా దేవుడు ఇలాగడా చేశాడా, ఇలా కూడా దేవుడు తన కార్యాలను జరిగిస్తాడా అనేటట్లుగా పరిశోధింపజాలన్నటువంటి మహాకార్యాలనంట లెక్కలేనన్ని అద్భుత క్రియలను చేసేటటువంటి వాడై ఉన్నాడు. ఎందుకనంటే ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తులో నుంచి కనాను దేశానికి ప్రవేశించేటప్పుడు ఆ యొక్క ఐగుప్తుని విడిచి ఆ యొక్క ఎర్ర సముద్రం వద్ద వచ్చినప్పుడు ఏ ఒక్క ప్రజలు కూడా, ఏ ఒక్క ఇశ్రాయేలీయుడు కూడా ఆలోచించినాడు. ఏమనంటే దేవుడు ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చీలుస్తాడు, చీల్చిన తర్వాత 6 నేలల ద్వారా మనల్ని నడిపిస్తాడు, శత్రువులు వస్తే వాళ్ళ దేవుడు నడి సముద్రంలో ముంచి వారందరినీ కూడా లయపరుస్తాడనేసి ఏ ఒక్కరు కూడా ఆలోచించి ఉండిండరు. అయితే గమనించినట్లయితే కనుక ప్రియమైన దేవుని జనాంగమా, ఏ ఒక్క మానవుని యొక్క ఊహ కూడా అందనటువంటి కార్యాలను దేవుడు నిశ్చయముగా జరిగించేవాడై ఉన్నాడు. కాబట్టి అటువంటి కార్యాలను, లెక్కలేనంటి అద్భుతాలను ఇదివరకే నీ జీవితంలో దేవుడు చేశాడు. ఇక ముందుకును కూడా నీ జీవితంలో అయినా లెక్కలేనటువంటి గొప్ప కార్యాలను, అద్భుతమైనటువంటి కార్యాలను నిజముగా జరిగించేటటువంటి దేవుడై ఉన్నాడు. కాబట్టి అటువంటి ప్రభు యందు నువ్వు నమ్మకముంచు, విశ్వాసముంచు. నిజముగా ఆ దినాలలో ఇశ్రాయేలు ప్రజల జీవితంలో దేవుడు చేసినట్లుగా నీ జీవితంలో కూడా చేయడానికి ఆయన శక్తిమంతుడు, సమర్థుడు. నీవనుకోవచ్చు, వారందరూ అనేక మందికి దేవుడు అద్భుతాలను చేశాడు, అనేక మంది జీవితాల్లో దేవుడు ఆశ్చర్యమైన కార్యాలను చేశాడు, అనేక మంది జీవితాల్లో పరిశోధింపచాలనేటువంటి ఎన్నో గొప్ప గొప్ప కార్యాలన్నింటినీ చేశాడు కదా, మరి నా జీవితంలో దేవుడు చేయడంటే నిజముగా నీ జీవితంలో కూడా ఆయన గొప్ప కార్యాలను చేటుకు సమర్థుడు, శక్తిమంతుడు. ఆ యొక్క ఇశ్రాయేలు దేవుడే నీ దేవుడు. నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉన్న దేవుడే నీ దేవుడు. మారని మార్పు చెందనటువంటి దేవుడే ఆ దేవుడు. అదే దేవుడు యోబు దినాలలో మాట్లాడి గొప్ప కార్యాలను జరిగించినటువంటి దేవుడు ఇప్పుడు కూడా నీతో మాట్లాడుచున్నాడు. ఏమనంటే నీ జీవితంలో కూడా ప్రియ కుమారుడా, ప్రియ కుమార్తె, నువ్వు కలవరపడిపోవద్దు, దిగులు పడద్దు. నీ జీవితంలో కూడా నేను అద్భుతాలను చేస్తాను, నీ జీవితంలో కూడా ఆశ్చర్యమైన కార్యాలను చేస్తాను, నీ జీవితంలో కూడా పరిశోధింపచాలనేటువంటి మహా గొప్ప కార్యాలను నేను చేస్తాననేసి ప్రభు సెలవిస్తున్నాడు. నమ్ము, విశ్వసించు, దేవుడు గొప్ప కార్యాలను చేయనుగాక. పరిశుద్ధుడా, ప్రేమగలైన యేసయ్యా, నీకు స్తుతులు వందనాలు చెల్లిస్తున్నాను నాయన. ఈ మాటను బట్టి మీరు దీవించి ఆశీర్వదించి కృప చూపండి, బలపరచండి. యేసు నామంలో అడిగి పొందుకొని ఉన్నాము పవిత్ర తండ్రి. ఆమేన్, ఆమేన్.